ఆంధ్రులు తమ జీవితంలో నలభై రోజులు త్యాగం చేశారు. రెండు నెలల జీతాన్ని వదులుకున్నారు. చిరు వ్యాపారులు, రోజు కూలీలు కడుపు మార్చుకుని అయినా లాక్డౌన్ పాటించారు. కానీ ఇప్పుడేమైంది? మొత్తం నాశనమైపోయింది. ఇంతకాలం చేసిన త్యాగం ఒక్క పూటలో నిష్ఫలమైంది. అందరి శ్రమను బూడిదలో పోసిన పన్నీరు చేశారు. భౌతిక దూరం లేదు, నోటికి మాస్కులు లేవు. అందరూ ఒకరి మీద ఒకరు పడ్డారు, తుమ్మారు, దగ్గారు. ఎవరికి ఏ వైరస్ ఉందో ఎవ్వరికీ తెలియదు. ఆ ప్రభావం ఎలా ఉంటుందో అంచనా వేయడం కష్టం. భౌతిక దూరం, మాస్కులు, కరోనా వైరస్ నియంత్రణ చర్యలు. నలభై రోజుల పాటు ప్రజలంతా ఉపాధి వదులుకుని ఇళ్లలోనే ఉండి చేసిన త్యాగమంతా లిక్కర్ షాపుల పాలైంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మద్యం అమ్మకాలను ప్రారంభించింది. కానీ ఎక్కడా కనీస జాగ్రత్తలు తీసుకోలేదు. వందల సంఖ్యలో మందుబాబులు లిక్కర్ షాపుల ముందు బారులు తీరారు. ఎవరూ సరైన రక్షణా చర్యలు తీసుకోలేదు. లిక్కర్ షాపుల ముందు ఐదుగురు మాత్రమే ఉండాలన్న నిబంధనను అమలు చేసే ప్రయత్నం కూడా చేయలేదు. ఏ ఒక్క షాప్ ముందు శానిటైజర్ కూడా ఏర్పాటు చేయలేదు. వందల సంఖ్యలో అలా ఎంత దూరం ఉంటే అంత దూరం నిలబడి ఒకరినొకరు తోసుకుని లిక్కర్ కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపించారు. ఇంతకాలం షాపుల ముందు మార్కింగులని అదని ఇదని ప్రభుత్వం పెట్టిన నిబంధనలు లిక్కర్ షాపుల ముందు పనిచేయలేదు. ఏ ఒక్క నిబంధనను అధికారులు అమలు చేయలేదు. నడుపుతున్నవన్నీ ప్రభుత్వ మద్యం షాపులే. నిబంధనలు పాటించకపోతే దుకాణాలు మూసేస్తామని అధికారులు గొప్పగా ప్రకటించారు. కానీ అన్ని చోట్ల ఉల్లంఘనలే చోటు చేసుకున్నాయి. ఒక్క చోట కూడా దుకాణం మూసివేయలేదు. కొన్ని చోట్ల మహిళలు ఆందోళనకు దిగడంతో మధ్యాహ్నం తర్వాత మూసేశారు. వైరస్ ఒకరి నుంచి ఒకరికి శరవేగంగా వ్యాప్తి చెందుతున్న కారణంగా ఎవరితో ఎవరూ కాంటాక్ట్ ఉండకూడదన్న ఉద్దేశంతోనే లాక్డౌన్ అమలు చేస్తున్నారు. మద్యం దుకాణాల ముందు మాత్రం అలాంటి కాంటాక్ట్ లేని ప్రయత్నాన్ని చేయలేదు. గుంపులుగా ప్రయాణాలు చేస్తే ఇబ్బందికరమని బస్సుల్లోనూ సోషల్ డిస్టెన్స్కు ఏర్పాట్లు చేస్తున్నారు. ఏపీలోకి పెద్ద ఎత్తున వస్తే వైరస్ వ్యాప్తి చెందుతుందని అందరినీ సరిహద్దుల్లోనే ఆపేస్తున్నారు. నలభై రోజుల లాక్డౌన్ తర్వాత కూడా ఎక్కడి వారు అక్కడే ఉండండి అంటూ ప్రకటనలు చేసేస్తున్నారు. కేంద్రం పర్మిషన్లు ఇచ్చింది, జోన్ల వారీగా సడలింపులు ఇచ్చింది. అయినా వైరస్ వ్యాప్తి అంటూ ముఖ్యమంత్రి అంగీకరించడం లేదు. సొంత రాష్ట్రంలోకి తమను రానివ్వకపోవడం అనేక మందిని ఆవేదనకు గురిచేస్తోంది. తాము పరాయి వాళ్లం ఎందుకవుతామని ప్రశ్నిస్తున్నారు. అయితే ప్రభుత్వం చెబుతోంది కల్లబొల్లి కబుర్లేనని మద్యం దుకాణాల ముందు జనజాతరను చూస్తే తెలిసిపోతుంది. లాక్డౌన్ పేరుతో ప్రజల్ని ప్రభుత్వం పెట్టిన ఇబ్బందులు అన్నీ ఇన్నీ కావు. పెళ్లికి యాభై మంది మాత్రమే ఉండాలన్నారు. అది కూడా నిబంధనలు సడలించిన తర్వాత.
ఈ నలభై రోజుల్లో పెళ్లి లేదు. ఇంట్లో వాళ్ళు ఎవరైనా చనిపోతే కడచూపుకు దిక్కు లేదు. అనారోగ్యం పాలైతే ఆస్పత్రి లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ నలభై రోజుల కాలంలో ప్రజలు చేసిన త్యాగాలు అన్నీ ఇన్ని కావు. కానీ ఆ త్యాగాలన్నింటికీ ప్రభుత్వం తన ఆదాయం కోసం కొత్త అర్థం చెప్పింది. ఎవరెన్ని చేసినా అన్నీ నిష్ప్రయోజనమేనని, తాము మాత్రం వ్యాపారం చేసుకుంటామని స్పష్టం చేసింది. మద్యం దుకాణాలు తెరవడం వల్ల ఇంతకాలం ప్రజలు దేనికోసం తమ కష్టాన్ని త్యాగం చేశారో అది ఫలించకుండా పోవడం ఖాయంగా మారింది. ఈ తప్పు ఎవరిది? ప్రభుత్వానిదా? మందుబాబులదా? ప్రభుత్వం దుకాణాలు ఓపెన్ చేయకపోతే తాము ఎందుకు వస్తామని మందుబాబులు ప్రశ్నిస్తారు. దానికి సమాధానం ఎవరు చెప్పాలి?